సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. కాపాలిక మతము. 10/3/2000 ఉదయం 5 గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. కాలభైరవుడు స్వామిగా కల కాపాలిక మతము చాలా పవిత్రము. దానిలో శవభక్షణము అనగా ఏ ప్రాణి అయినను సహజముగా మరణించిన తరువాత తినుట అనునది సాధారణము. సంవత్సరాంతమున మొక్కలు పండి ఎండుచున్నవి, అవి శవములు. వాటిని కోయుట పాపము కాదు. మాంసాహారము దోషము కాదు. ఏ ప్రాణి అయినను బలవంతముగా వధింపబడుట దోషము. సహజముగా మరణించిన ప్రాణిలో రోగములుండవచ్చును గదా అన్నచో వధించిన ప్రాణిలోనూ అట్టి రోగములు ఉండవచ్చును. ఒక ప్రాణి రోగముతోనే మరణించవలయునను నియమము లేదు. సహజ వార్ధక దశలో మరణించవచ్చును, ప్రమాదము వలన మరణించవచ్చును. కాపాలిక మతములో నరభక్షణము కలదు. అయితే నరుని పట్టి వధించుట కాదు, మరణించిన నరులను తిందురు. నరుని శవము మరణానంతరము అగ్నిలోనే దహించబడవలయునను నియమము లేదు. సన్యాసుల శరీరములను భూస్థాపితములు చేయ క్రిమికీటకాదులు భక్షించుచున్నవి. కొందరు గంగాది పుణ్యతీర్థములలో శవములను నిమజ్జనము చేయుదురు. వాటిని జలచరాది ప్రాణులన్నీయును భక్షించుచున్నవి. ఏ విధముగా చేసినను శరీరములోని పంచభూతములు పంచభూతములలోనే చేరుచున్నవి. అగ్నిలో దహించబడిన తరువాత ఆ భస్మము నదులలో నిమజ్జనము చేయగా ఆ జలమును మీనము, ప్రాణులు వృక్షములతో పాటు త్రాగుచున్నవి. తుంచబడిన ఆకులు ఫలములు కూడా శవములే. కావున సర్వ ప్రాణులను కాపాలికులే. అందరికి నీ గురువు శ్రీ కాలభైరవుడే. అహింసయే కాలభైరవ మతములోని అంతరార్థము. ప్రాణిని చంపి తినువాడు కాపాలికుడు కాడు. ప్రాణిని వధించువాడు కాలభైరవుని చేత తీవ్రముగా దండించబడును.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.